సాయిరాం. శ్రీసాయిబాబాదండకం// శ్రీ సాయిబాబా దయాసాంద్ర నారాయణాది త్రిమూర్త్యాత్మక రామకృష్ణార్జన రామకృష్ణాంజనా దేవదత్తాది దివ్యావతార స్వరూపా ధరిత్రి స్థలం బంధు భక్తానుకపార్థమై లీలతో దేహముందాల్చి నీ సేవలంజేయు భక్తాలికిన్ భక్తియున్ ముక్తియున్ గూర్చి యాపత్తులన్ దాపి యోగంబు క్షేమంబు చేకూర్చి రక్షించు దివ్య స్వభావ నమస్కారమర్పింతు. లోకంబులో జాతి భేదాలనన్ గల్పించుకొన్నట్టి వేగాని సత్యంబుగా లేవు లేవంచు భక్తాలికిందెల్పు చందంబునన్ ప్రతి గ్రామంబులో విప్రగేహంబునన్ జన్మమున్గాంచి బాలుండవయ్యుండ నీ తల్లిదండ్రులు ఫకీరుక్కనా ఫకీరొక్కనింగాంచి నిన్నిచ్చివేయంగ ఐదేడులా సాధు పోష్యంబులో నుండి యాపిమ్మటన్ వెక్కుసా పేరుతో నొప్పు నా దేశ ముఖ్యుడు గోపాలరాయుండు నిని చెంతకున్ చేర్చి సద్బోధనల్ చేసి జ్ఞానోపదేశంబుగావించి నిన్నంపివేయంగ నీ సంగతుల్ దేశమందెవరును గాంచకుండంగా సంచారమును చేసి అష్టాదశాబ్దంబుల ప్రాయ ముప్పారగా పూర్వ పుణ్యంబు పక్వంబుగానొప్ప గోదావరి నది తీర ప్రాంతములోనున్న షిరిడీయను గ్రామంబునంజొచ్చి అచ్చోటనున్నట్టి యావేప వృక్షంబు కిందన్ మహాభీతితో నిల్చి నీవచ్చటన్ క్రింద గూర్చున్న యా కొమ్మకుంచాల మాధుర్యయుక్తంబుతో యాకులం గూర్చి యా చెంతలకును పాడుబడ్డట్టి చోటన్ మసీదొకటిన్గాంచి యచ్చటనే సుస్థిరంబైన వాసంబుజేయంగగాంచి యుద్ధానికిన్ ద్వారకామాయి నామంబు గల్పించి నీ చెంతకున్ కర్మశేషంబులంజేరు నానామ నామానవానీకమున్ దుఃఖ వారాశి నిర్భగ్నులన్ లేవదీయంగ నీ జేయు లీలా విశేషంబు నిన్నంగ నే రీతి వీలవును. ప్రాపంచికార్థంబులన్ గోరున వారికిం ఉద్యోగములు ద్రవ్యలాభంబు చేకూర్చుచున్ కొందరిన్ సర్వలోకాదినాథుండు సర్వేశ్వరుండైన యాదేవదేవుపై భక్తి భావంబు సూచింపుచున్.
కొందరికిన్ ముక్తి మార్గంబు కాంక్షించు మర్త్యాలు నింజేరి దృశ్యంబు నశ్యంబు జీవేశ్వరుల్ వేరుగారంచునాత్మానుసంధానుభావంబు బోధించుచున్ కొందరిన్ బ్రోచి పంచప్రదేశంబులన్ తెచ్చుకొన్నట్టి భిక్షాన్నముందించు రోజంతయున్ పుష్కలంబైనట్టి ద్రవ్యంబు తోడన్ మహావైభోవపేతుడయ్యుండి సాయంత్రమౌ వేలకున్ సర్వమున్ సాధులోకాలికి ఖర్చుగావించి పూర్వం పురీతిన్ ఫకీరై మదిన్ భేద భావంబు లేకుండగా అందరింజేర్చి నీపైన భారము భుస్వరంబునన్ నిల్చున్ సద్గురుండుంచు నిన్నే సదా నమ్మి సేవించు జీవాలి కార్యంబులెల్లన్ సానుకూలంబుగా దీచుచున్ కొంగు బంగారమై వారి రక్షించు సద్భక్త చింతామణి నేడు నీ దివ్య పాదాబ్జముల్గాక గత్యంతరం వేది లేదంచు నీ చెంతకుంచేరు మమ్మెల్లరన్ కాపాడుమా దీనబంధు శ్రీ సాయినాథ నమస్తే నమస్తే నమః. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ఇది శ్రీ సాయిబాబా దండకం సంపూర్ణం.